నరేంద్ర మోదీ పిలుపు మేరకు ఈ రోజు ఏక్ పేడ్ మాకే నామ్ పే తల్లుల గౌరవార్థం మరియు ఈ రోజు జాతీయవాద నినాదంతో భారతీయ జాతిని ఏకం చేసిన ఘనులు, ఒకే దేశం ఒకే రాజ్యాంగం ఒకే జెండా నినాదాన్ని బలంగా వినిపించిన నాయకులు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి స్మృతి దినోత్సవాన్ని పురస్కరించుకుని చెట్లు నాటే కార్యక్రమం ఈ రోజు జవహర్ నగర్ బీజేపీ పార్టీ కార్యాలయాల ఆవరణలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జవహర్ నగర్ బీజేవైఎం రాష్ట్ర నాయకులు సంతోష్ గుప్తా, మేడ్చల్ జిల్లా ఓబీసీ అధ్యక్షులు మహేందర్ యాదవ్, సీనియర్ నాయకులు అశోక్ గౌడ్, నరేందర్ యాదవ్, జిల్లా నాయకురాలు లిఖితా యాదవ్, జవహర్ నగర్ బీజేవైఎం అధ్యక్షురాలు రామ్ నాయక్, ఎస్సీ మోర్చా అధ్యక్షులు వేపుల సన్ని, ఓబీసీ మోర్చా అధ్యక్షులు రాఘవేంద్రాచారి, మల్లేష్ గౌడ్, మహేష్ గౌడ్, మంచన శ్రవణ్ కుమార్, ముచర్ల యాదగిరి, గంప రాజశేఖర్, రామకృష్ణ, మహిళా నాయకురాలు పండాల మహేశ్వరి, వనమోజు రాజేశ్వరి మరియు పండాల వంశీ, నవీన్ మొదలగు వారు పాల్గొన్నారు.
గత వారం మన్ కీ బాత్ ప్రోగ్రాంలో ప్రియతమ భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఏదైతే పిలుపునిచ్చారో ఏక్ పేడ్ మాకే నామ్ అనే కార్యక్రమాన్ని చేపట్టాలని భారతదేశం అంతటా పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపును అందుకొని మా రాష్ట్ర మరియు జిల్లా అధ్యక్షుల పిలుపు మేరకు మేము ఈరోజు శ్యామప్రసాద్ ముఖర్జీ గారి జయంతి, స్మృతి జయంతి సందర్భంగా ఈరోజు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మొక్కలు మానవాళికి ఆయుపట్టు, ఆరోగ్యానికి కానీ, పర్యావరణానికి కానీ, వాతావరణానికి కానీ, మంచి వర్షాలు పడడానికి కానీ దోహదపడే మొక్కలను విరివిగా పెంచాలని ఏదైతే మన అందరి ప్రియతమ ప్రధాని, భారత ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కరు కూడా శిరసావహిస్తూ కార్యకర్తలే కాకుండా యావత్ సమాజం కూడా దీన్ని పాటిస్తే ముందు ముందు భవిష్యత్ తరాలకు ఈ మొక్కల ద్వారా మంచి వాతావరణాన్ని, మంచి ఆరోగ్యాన్ని మనము ఇచ్చిన వాళ్ళం, పొందిన వాళ్ళం అవుతాము. దయచేసి అందరూ కూడా ఇది రానున్న వర్షాకాలం కావున అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విరివిగా చేపట్టి విజయవంతం చేయాలని మనవి చేస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.